మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని వన్ టౌన్ పోలీస్ స్టేషన్ ను మంచిర్యాల డీసీపీ భాస్కర్ సందర్శించారు పోలీస్ స్టేషన్ లోని రికార్డులను పరిశీలించారు అనంతరం బజార్ నుండి కాంటా చౌరస్తా వరకు రోడ్లపై ఇబ్బందికరంగా ఏర్పాటు చేసిన వ్యాపార సముదాయాలను తోపుడు బండ్ల విషయం గురించి బెల్లంపల్లి ఏసీపీ రవికుమార్ తో చర్చించారు అనంతరం డీసీపీ మాట్లాడుతూ అతి త్వరలో బజార్ ప్రాంతంలో ట్రాఫిక్ పోలీసులను నియమించి ట్రాఫిక్ సమస్యలు ఏర్పడకుండా చర్యలు తీసుకుంటామన్నారు ఇక్కడ రైల్వే సదుపాయం ఉన్నందున యువత చంద్రపూర్ బల్లార్షా గంజాయి తెచ్చి ఇక్కడ విక్రయిస్తున్నారని ఎవరికైనా తెలిసినట్టయితే సమాచారం పోలీసులకు సమాచారం ఇవ్వాలని కోరారు అలాగే హోలీ రంజాన్ పండుగల దృష్ట్యా ఎవరైనా అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే వారిపై కఠిన చర్యలు ఉంటాయన్నారు పండుగలను శాంతియుత వాతావరణంలో జరుపుకోవాలని వారు సూచించారు కార్యక్రమంలో బెల్లంపల్లి ఎస్ఐపి రవికుమార్ సిఐ దేవయ్య ఎస్ఐ రాకేష్ తదితరులు పాల్గొన్నారు షాపు వాళ్ళు పర్ఫెక్ట్ షాపు ఒక పరిస్థితి వస్తున్నారు మళ్ళీ వీళ్ళున్న తర్వాత ఆకర్షని కూడా డేజ్గా రెంటల్ టైప్లో ఇవ్వడం జరిగింది వీళ్ళు పరిశీలించి పర్మనెంట్గా పెద్దపల్లి సౌండ్ ఈ రెండు పాయింట్లలో ట్రాఫిక్ అని కూడా ఇమీడియట్గా నేను అపాయింట్ చేస్తున్నాము టూ త్రీ డేస్ వాళ్ళకి ట్రైన్ ఇచ్చేసి పంపిస్తాను అట్ ద సేమ్ టైం మున్సిపల్ కమిషనర్ కోఆర్డినేషన్ ఆకర్సు కూడా ఇబ్బంది కలగకుండా ఎవరైతే తోపుడు పండ్ల మీద పండ్లు పరహాలు పూలు పలహారాలు అమ్ముకుంటారో వాళ్ళ యొక్క కూడా ఇబ్బంది కలగకుండా రోడ్డుకు కొద్దిగా దూరంగా వాహనదారులకు పాదశాలకు ఇబ్బంది లేకుండా వాళ్ళ వ్యాపారం కూడా ప్రాపర్ జరుగుతున్న విధంగా మున్సిపల్ అండ్ పోలీసు వస్తు కోఆర్డినేటర్ విజిట్ చేసి అక్కడక్కడ ఇక్కడ వెళ్తున్నారు ఆ ప్లాంట్ని కొన్ని ఎంధర్ కర్చి చేస్తే ప్రాపర్గా చెప్తారు దెన్ పోలీస్ కానిస్టేబుల్ ట్రాఫిక్ కానిస్టేబుల్ ద్వారా రెగ్యులర్గా ఇక్కడ వచ్చి పండుగ సందర్భంగా కూడా మొత్తం భౌతిక కానీ సంఘ విక్రీక శక్తులు కానీ యాంటీ స్టూల్ మెచ్ ఎవరైతే ఉంటారో వాళ్ళతో హెచ్చరిక జారీ చేస్తున్నాము ఇట్లాంటి ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం లేకుండా ప్రజలు సంతోషాలతో రోజు పండుగ అండ్ రంజాన్ మాసంలో ఉపాస దీక్షలు తీసుకోవాలి దానికి సంబంధించి ఆఫీసర్లతో డిస్కషన్ చేసి ప్రాపర్ బందోబస్తు ఏర్పాటు చేస్తారు ఇంకా ఈ బైన్స్లు అండ్ వార్క్ షాప్ల దగ్గర మధ్యకాలంలో రెండు మూడు ఇన్సిడెంట్లు పెల్లంపల్లి వన్ టౌన్ టూ టౌన్ అండ్ చాలాగుజాల పోలీస్ స్టేషన్కి జరిగినాయి ముఖ్యంగా బాగ్ షాపు హైకిమాండ్లకు అండ్ వైన్ షాపు హైమాండ్లకు కూడా యూస్ గారు మీటింగ్ తీసుకొని చెప్తారు టైంకు ఓపెన్ చేయడము విత్ ఇన్ టైంలోనే క్లోజ్ చేయడము అట్ ద సేమ్ టైం ఎవరైనా గొడవపడడానికి పడడానికి ఇద్దరు ఉన్నా లేకపోతే వాళ్ళ అడ్ ఉన్నట్లయితే ఇమీడియట్లీ పోలీస్ సమాచారం ఎలాంటి గొడవ రాకుండా చూడాల్సిన బాధ్యత వారికి ఉంటుంది కాబట్టి వాళ్ళకు కూడా పండించుతున్నాము ముఖ్యంగా ప్రజలు ఈ గాంధ్రా డ్రగ్స్ ఇలాంటి విషయాలలో వాళ్ళకి ఏదైనా సమాచారం ఉంటే మాకు తెలియజేయాలని కోరుతున్నాము ఇప్పటికే బెల్లంపల్లి డివిజన్ పనిలో స్పెషల్ టాస్క్ ఫోర్స్ మా డ్రగ్స్ మీద మంచిగా పనిచేస్తున్నారు చాలా వరకు కూడా పట్టుకుంటాం ముఖ్యంగా రైల్వేస్ ఉన్నది కాబట్టి చంద్రపూర్ బలాస్టైతే తీసుకొస్తున్నారు దాని మీద కూడా ప్రత్యేకమైన నిఘా ఏర్పాటు చేస్తున్నాము థ్యాంక్ యూ